ఈరోజు మనమందరము ముఖ్యంగా బీసీల అందరము ఇక్కడ ఏకమై ఒక 2-3 విషయాలు ముఖ్యంగా మాట్లాడాలను అనుకోవడం కోసము ఈరోజు మనం అందరం ఇక్కడ రావడం జరిగింది. దానికన్నా ముందు బద్వేలుకు నాకు వ్యక్తిగతంగా ఏమి సంబంధం ఉందనేసి మీతో ఒకసారి నిజంగా పంచుకోవాలని నేను అనుకుని ఇంతకుముందు కూడా చాలా మీటింగ్స్లో చెప్పాను. మా నాన్నకు వ్యాపారరీతంగా బద్వేల్ పునాది వేస్తే రాజకీయంగా నాకు బద్వేల్ పునాది ఇచ్చింది. అంటే మా వంశానికి బద్వేలే ఖచ్చితంగా పునాది వేసిందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత మొట్టమొదటి బై ఎలక్షన్ అది మంచో చెడో అన్న మరణించిన తర్వాత అక్క కోసం నేను బద్వేల్లో ప్రతి ఒక్క గడప తిరిగి అక్కను గెలిపించాలనేసి బద్వేలు నియోజకవర్గ ప్రతి ఒక్క గడప తిరగడం జరిగింది. ఎంతో సానుకూలంగా నా తమ్ముడు వచ్చాడు, ఖచ్చితంగా ఓటు వేయాలి, జగనన్నకు ఓటు వేయాలి అని చెప్పి మీరందరూ 90,000 పైచిలుకు మెజారిటీతో మన సుధమ్మను గెలిపించింది. మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే ఉత్సాహంతో అదే ఉత్తేజంతో ఈరోజు మళ్ళీ మనమందరము కలిసి సుధమ్మను అదే మెజారిటీ తగ్గకుండా గెలిపించే బాధ్యత మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల భుజ స్కంధాల పైన ఉందనేసి మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే మనం ఎక్కడికి పోయినా ఏ ఛానల్ చూసినా సంక్షేమ పథకాలు లేకపోతే అభివృద్ధి అనేసి రెండే మాట్లాడతారు. కానీ అది కాదన్నా, సంక్షేమ పథకాలు అభివృద్ధి కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు గుర్తింపు తెచ్చిన ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అనేసి ఈ సభాముఖంగా మళ్ళొకసారి తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన వాళ్ళు కానీ ప్రతిపక్షాలు కానీ కోడి కుయ్యక ముందే తెల్లవారకు రూపాయలు డబ్బులు పంపించాడనేసి వాలంటీర్ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఆ అవ్వతాతల్లో వచ్చే సంతోషం ఈ రోజు ప్రతి గడప దొక్కితే తెలుస్తుంది. అదే విధంగా ఈ రోజు ప్రతి కోరిక మనకు అందరికీ ఉంటుంది. అదే జగనన్న ఈ రోజు మన ప్రభుత్వ పాఠశాల అన్ని ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, ఎన్నైనా చెప్పుకుంటూ పోవచ్చు. కడప జిల్లా నుంచి ఆరో వానిగా ఈ బీసీ సామాజికంలో నుంచి చట్టసభల్లోకి నేను అడుగుపెట్టి అవకాశం ఇచ్చిన జగనన్నకు ఒక్కసారి మనమందరం గట్టిగా జై జగన్ అని చెప్తూ ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఈ సభాముఖంగా ఉంది. ఎందుకు నేను ఇప్పుడు చెప్తున్నానంటే, మా నాన్నగారు కూడా మున్సిపల్ చైర్మన్ చేసి ప్రొద్దుటూరులో ఉన్నారు. నేను కూడా రాజకీయాల్లో చాలా రోజుల నుంచి ఉన్నాను. అదే మన కడప జిల్లా కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడైనా ఎక్కడైనా చూసుకోండి, ఒక కులం నుంచి కానీ ఇంకో కులం నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే మావాడు అంటూ ఎక్కడ చాలా తక్కువ మంది కనపడతారు.
ఎందుకంటే ముఖ్యంగా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను గత ప్రభుత్వాలు కేవలం ఓటు బ్యాంకుగానే చూసింది కానీ ఏ రోజు మనకు పదవులు ఇచ్చిన పాపాన పోలేదు. కానీ జగనన్న వచ్చిన తర్వాతే ఈ రోజు ప్రతి ఒక్క సందులో మా వాడున్నాడు, ప్రతి ఒక్క ఇంట్లో మా తమ్ముడు ఉన్నాడని చెప్పి ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పదవులు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారే. వైస్ చైర్మన్ మన గోపాల స్వామి అన్న గారు కావచ్చు, లేక మన సీనన్న కావచ్చు, ఎంతో మంది కౌన్సిలర్లు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ ఈ రోజు ఒక బద్వేల్లోనే ఉన్నారంటే ఈ మన రాష్ట్రంలో ఎంత మంది ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉన్నారో ఒక్కసారి మీరు అందరూ ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ కూటమి వాళ్ళందరూ ఒకరోజు ఇట్లా ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నారనమాట. ఎక్కడ ఒక చిన్న మారుమూల గ్రామంలో ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఇట్లానే మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల అన్నలందరూ ఆ కూటమికి నాయకుల దగ్గరికి అందరికి వచ్చారు. వచ్చి అమ్మా మాకు ఓటేయాలమ్మా అని ఈ కూటమి సభ్యులు అడిగిన తర్వాత ఖచ్చితంగా మన బీసీ, ఎస్సీ మైనార్టీల అన్నలందరూ తెలుసు కదా, ఏ చెప్పినా వెంటనే నమ్మేస్తాం. నమ్మేస్తూ మీకు ఏదైనా కోరికలు కావాలని చెప్పండి అమ్మా, నేను 5 నిమిషాలు మీ కోరికలు అందించేస్తా అని చెప్పి ఒక కూటమి నాయకుడు చెప్తున్నాడు అనమాట. చెప్తానే మన బీసీ, ఎస్సీ మన అన్నలు, అయ్యా మా ఊర్లో ఒక స్కూల్ లేదు, మా పిల్లలందరూ ఇక్కడి నుంచి సుమారుగా 30-40 కిలోమీటర్ల దూరం స్కూల్ పోవాల్సి వస్తుంది, మాకు స్కూల్ లేదు అని చెప్పగానే ఆ కూటమి నాయకుడు ఫోన్ తీసుకొని టక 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 ఫోన్ కొట్టి, ఇట్లా పలానా ఊర్లోకి వచ్చాను, స్కూల్ లేదంట, నాకు 2 రోజుల్లోనే స్కూల్ ఫౌండేషన్ అయిపోవాలి, ఒక 50 కోట్లు శాంక్షన్ చేస్తా అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అంటానే మనలాంటి బీసీ అన్న తమ్ముళ్ళందరూ అబ్బా కూటమి నాయకులు చూడు అడుగుతాను 2 రోజుల్లోనే 50 కోట్ల పైచిలుకు డబ్బులతో స్కూల్ వేస్తా అన్నారు, ఖచ్చితంగా మన అన్నకు ఓటేయాలా గెలిపించాలనేసి అనుకుంటా ఉంటారు. సరే మా చివరి కోరిక ఏదైనా ఉంటే చెప్పండి అని మళ్ళీ అడిగినాడు. అడుగుతానే అన్న మీకు ఇందాక చెప్పినట్టే మా పిల్లలు 30-50 కిలోమీటర్ దూరంలో అక్కడ హాస్టల్లో అక్కడ ఇక్కడ ఉన్నారన్న, మాకు ఇక్కడ ఫోన్ కూడా పనిచేయదన్నా, సిగ్నల్స్ కూడా లేవన్నా మాకు ఇక్కడ వాళ్ళతో మాట్లాడడానికి, కాబట్టి మాకు టవర్ వేయండి అని అడిగినారు అనమాట. అంటే అర్థమైందా దీనిలో నేను ఏం చెప్పినాను? ఒక సిగ్నల్ పనిచేయని ఊర్లో ఫోన్ చేస్తే స్కూల్ చెప్పిస్తా అనేసి ఒక కట్టుకథలు చెప్పే కూటమి మన కూటమి. లో మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎంతో సౌమ్యుడు, ఏ కష్టం వచ్చినా ఎప్పుడు వచ్చినా నేను ఉంటాను అని చెప్పి ఒక ఎంపీ మాదిరి కాకుండా ఒక వైఎస్ కుటుంబం మాదిరి కాకుండా అట్లా ఏది లేకుండా నేనున్నానని చెప్పి మీకు సహాయపడే మన ఎంపీ అవినాష్ రెడ్డి అన్నకి ఇద్దరికి ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి మీతో పాటు ఇంకొక 50 మందికి ఓట్లు వేపించి గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. దయవుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ప్రజలందరూ చెప్పిన మాటలు వినకండి. మీకు మీ ఇంటికి మంచి జరిగితే, మీరు మీ ఇంటికి సంక్షేమ పథకాలు వచ్చి ఉంటేనే ఈరోజు జగనన్నను ఆశీర్వదించండి, ఓటు వేయండి. సుధమ్మను భారీ ఎత్తున 90,000 పైచిలుకు మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి బద్వేల్ నియోజకవర్గం అంతా వినిపించేటట్టుగా జై జగన్, జై జగన్. ధన్యవాదాలు.